నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మెగా జాబ్ మేళాను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు రామగుండం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో దాదాపుగా 65 కంపెనీలతో మెగా జాబ్ మేళాను నిర్వహించి సుమారుగా 5,000 ఉద్యోగాలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు ఈరోజు ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఏర్పడి ఇంకా 3 నెలలు కాలేదు, 4 గ్యారంటీలు పూర్తి చేశాం, ఉద్యోగాల ప్రారంభం మొదలు పెట్టాం, దాదాపు 30,000 ఉద్యోగాలు ఇప్పటివరకు ఇచ్చాం, ఇంకా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. సోదరులు కలిసి ప్రభుత్వం మన ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలంటే ఆ కార్యక్రమం రామగుండంలో మొదలు పెట్టాలి. మా ఇంట్లో, మా ఇల్లు అంటే రామగుండం, మా ఇంట్లో ఏ ఇంటికి వెళ్ళినా మా ఊర్లో ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పాం. ఈ ప్రాంతంలో ఒక దుర్మార్గమైన పాలన నడిచింది. కూలి పని ఇప్పించి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు తీసుకున్న చరిత్ర గత పాలకులది. ఆ 10 లక్షలు కట్టి కూడా ఉద్యోగాలు రాకపోతే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన మనం మొన్న చూసాం, మన కుటుంబ సభ్యులను కోల్పోయాం. కానీ ఈ రోజు నేను పిలుపునిస్తా ఉన్నా, ప్రతి కుటుంబంలో నిరుద్యోగ యువత అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మీ కుటుంబ సభ్యులైన నేను మీ రక్షకుడిగా ఉన్నా, మీ అందరి యోగక్షేమాలు ఖచ్చితంగా చూసుకుంటా అని చెప్పి ఇలా హామీ ఇస్తా ఉన్నా, అభినందిస్తా ఉన్నా. యూత్ సర్వీసెస్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. దాదాపు 67 కంపెనీలు ఇక్కడ వచ్చినాయి. 10వ తరగతి నుంచి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, ఎంబీఏ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి పూర్తిగా సెమీ స్కిల్లో అన్స్కిల్ ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఉద్యోగాల అవకాశం ఉంది. 5,000 మందికి ఉద్యోగాలు మేము ఇవ్వగలుగుతాం అనేటువంటి ఇంటర్వ్యూలు తీసుకోవడానికి ఈరోజు వచ్చినారు. దాదాపుగా 2,000 మంది, అంటే షార్ట్ టైంలో తెలపడం వల్ల 2,000 మంది వచ్చారు. మళ్ళీ త్వరలోనే ఇంకా దీనికంటే ఎక్కువ కంపెనీలతో పాటు ఒక 3 నెలల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఒక మేళా పెడదాం. ఈడ స్టేడియంలో ఉన్న అన్ని స్థానాలు నిండే విధంగా ఈ రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో, IT కంపెనీలు, ఇంజనీరింగ్ కంపెనీలు, మరి ఫార్మా సంబంధించిన వాళ్ళు అందరినీ తీసుకొచ్చి కూడా పెద్ద ఎత్తున మేళా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం నిరంతరం కొనసాగుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎన్నికల ముందు కూడా నేను మాట ఇచ్చిన, చాలా మంది నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఏదో ఉద్యోగాలు పెట్టుకుంటూ వచ్చాం. ఏ ఒక్కరికి కూడా కష్టం కలగకుండా అవసరం అనుకుంటే వాళ్ళకు బస్సు కిరాయిలు ఇచ్చి కూడా ఇచ్చే కార్యక్రమం చేసినాం. మా అబ్బాయి ఇక్కడే ఉన్నాడు. లాస్ట్ టైం ఎన్నికల ముందు మేము 100 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాము. వెంటనే 2 రోజులు రాకముందే దాదాపు 100 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మరి వారు మనకు అవకాశం కల్పిస్తారు.
నగర mayor doctor Bangi Anil Kumar, ACP Madatha Ramesh మాట్లాడుతూ స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా మెగా జాబ్ మేళాను నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు గెలవక ముందే చౌరస్తాలో మీటింగ్ పెట్టి 100 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 100 మందికి ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చినారు. గెలిచిన తర్వాత ఇప్పుడు 35 కంపెనీలతో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జాబ్ మేళా పెట్టేసి దాదాపు 15,000 నుంచి 35,000 రూపాయల వరకు శాలరీస్ వచ్చేటట్టు జాబ్ మేళాకు ఈరోజు 5,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి ఈరోజు మనం ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. కాబట్టి రామగుండం ప్రజలకు వాళ్ళకు ఇబ్బందులు లేకుండా ఉండాలని, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉచితంగా ఎక్కడా ఏమీ ఖర్చు పెట్టుకోకుండా, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు ఈరోజు జాబ్ మేళాని ఈరోజు మన రామగుండం ఏర్పాటు చేయడం మనందరికీ సంతోషకరం. కాబట్టి ప్రజలందరూ మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి కృతజ్ఞత తెలపాలని
చాలా ఆతృతతోటి ఎట్లా ఏ ఉద్యోగం వస్తుంది, ఏ ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఒక ఆతృతతో ఉండి ఉంటారు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఒకసారి మీ తల్లిదండ్రులతోటి, 40 సంవత్సరాలు పైబడ్డ తల్లిదండ్రులతోటి మీరు ఒక్కసారి మీరు వాళ్ళకు జాబ్ రావాలంటే వాళ్ళు ఏం చేసే వాళ్ళు మీరు ఒక్కసారి వాళ్ళతోటి ఇంటరాక్షన్ కావాలి, వాళ్ళని తెలుసుకోవాలి. వేదిక మీద ఉన్న తల్లిదండ్రులకు కూడా బహుశా అది ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. ఒకప్పుడు ఉద్యోగం కావాలంటే జిల్లా కేంద్రం ఎక్కడ 150 కిలోమీటర్ల దూరం ఉన్న జిల్లా కేంద్రం పోయి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని ఉండేది. పొద్దున్నే 4 గంటలకు, తెల్లవారుజామున 4 గంటలకు పోయి అక్కడ లైన్లో నిల్చొని దాంట్లో ఎంట్రీ చేసుకుంటేనే మీకు ఉద్యోగానికి అర్హతకు ఒక అది ఉండేది. అట్లాంటి పరిస్థితి నుంచి ఈ రోజు మన ముందుకు ఏది ఎమ్మెల్యే గారి కృషి కానివ్వండి, ప్రభుత్వం కృషి కానివ్వండి, మిగతా అందరి కృషి వల్ల మీ ముందుకు ఉద్యోగాలు ఇస్తారని కంపెనీని తీసుకురావడం అనేది ఎంత గొప్ప డెవలప్మెంట్ అనేది మీరు గుర్తించాలి. ఆ గుర్తింపును మనం మీకున్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. జనరల్గా ఉన్నటువంటి ఒక ఏముంటుందంటే ఉద్యోగం వస్తే ఫస్ట్ ఉద్యోగం రావాలి, ఆ తర్వాత మనం ఉన్న ఊళ్ళో రావాలి, ఆ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ రావాలి. ఇవన్నీ ఒక రకమైనటువంటి ఇవి ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు చాలా ధైర్యంగా ఎక్కడ ఉద్యోగం వచ్చినా వెళ్ళి చేయగలగాలి, చేయగలిగేటువంటి డైనమిజాన్ని మీరు సంపాదించుకోవాలి. అదేవిధంగా ఎనీ స్మాల్ అంటే ఎంత పెద్ద ప్రయాణం కానీ ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. Very long journey will start from single step. అది మీరు గుర్తుపెట్టుకొని ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఒక చిన్న స్టెప్ లాగా దీన్ని మొదలు పెట్టినారు కాబట్టి ఆ చిన్న step, very good beginning is half done. అంటే మనం ఒక మొదలు పెట్టామంటే అది సగమైనట్టే. ఒకటేసారి ఒక 5,000 ఉద్యోగాలతోటి ఇంత పెద్ద 40 కంపెనీలను తీసుకొచ్చి చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అనంతరం జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన యువతీ యువకులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులతో పాటు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.